ప్లీజ్ ఈ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా జేఎంఆర్ని కలవడానికి బిజినెస్ మ్యాన్లు అందరూ వస్తారు కదా. ఇంకా పిఏ జేఎంఆర్ గారు కాసేపట్లో కిందకి వస్తారు, అందరినీ హాల్లో వెయిట్ చేయమన్నారు అని చెప్పగానే ఇంకా అందరూ హాల్లో వెయిట్ చేస్తూ ఉంటారు. ఇంకా జేఎంఆర్ కిందకి దిగుతూ వస్తూ ఉంటే ఇంకా మిత్ర జేఎంఆర్ని చూసి చాలా సంతోషిస్తూ ఉంటాడు. ఇంకా పైనుంచి మిత్ర ఒక పక్కన నిలబడి కింద ఉన్న అర్జున్ మిత్రాలను చూస్తూ ఉంటుంది. ఇంకా జేఎంఆర్ వచ్చి కూర్చొని, మీరందరూ నాతో కలిసి పనిచేయడానికి చాలా ఆతృతగా ఎదురు చూస్తున్నారని తెలుసు. నేను నా బిజినెస్లన్నీ ఒక సమర్థవంతమైన బిజినెస్ మ్యాన్కే అప్పజెప్పాలని చెప్పి అనుకుంటున్నాను అని చెప్పి ఇంకా జేఎంఆర్ అంటారు. ఇక నుంచి నా వ్యాపారాలన్నీ నా కూతురు సంయుక్తనే చూసుకుంటుంది. తను రేపు అమెరికా నుంచి ఇండియా వస్తుంది. ఇంకా నా వ్యాపారాలన్నీ నా కూతురు చేతిలోనే పెట్టాలనుకుంటున్నాను. ఇక మీదట నా కూతురే ఈ బిజినెస్లు అన్నీ చూసుకుంటుంది. మీలో ఎవరో ఆ సమర్థవంతులు, నా కూతురు ఆ ప్రాజెక్ట్ తనకే ఇస్తుంది. ఇంకా అర్జున్ని మిత్రాన్ని పిలిచి చెరుకో పక్క నిలబెట్టి ఇంకా ఇద్దరు చేతులు పట్టుకొని ఒకరి చేతిలో ఇంకో చేతిని పెట్టి ఎవరు సమర్థవంతులో వాళ్ళకే ఈ ప్రాజెక్ట్ దక్కుతుంది, కాబట్టి మీరిద్దరు స్నేహభావంతో ఉండాలి అని చెప్పి ఇంకా జేఎంఆర్ అంటారు. Thank you for watching. Please subscribe my channel.